The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Telugu రాష్ట్రాలంతా కూడా ఆయన ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే మరి ఇవాళ కడప నగరంలో మరి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి శ్రీకృష్ణదేవరాయలు మరి దక్షిణ భారతదేశంలో మరి ఆయన పరిపాలనలో మరి పేద బడుగు బలహీన వర్గాలకందరికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ ఒక మంచి పరిపాలకుడిగా పేరు తెచ్చుకోవడము, మరి తెలుగు ఖ్యాతిని దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపింపజేసిన మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. మరి ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ మరి ఆయన అడుగుజాడల్లో మనమందరం కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా ఆయనకు ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ తెలుగు జాతి ఖ్యాతి కోసం ఆయన పడిన పాటు నిజంగా వర్ణాతీతం. మరి ఆయనకు స్మరించుకొని మనమందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఒక మంచి పరిపాలకుడు ఈ దేశాన్ని పరిపాలిస్తే ఏ విధంగా ఉంటుందో దానికి నిదర్శనం మరి శ్రీకృష్ణదేవరాయలు. మరి ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో మరి ముందుకెళ్ళిన పరిస్థితి మనం గమనించాం, చరిత్రలో చూశాం. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాలలో మనం చూస్తే మరి ఈరోజు అనేక చెరువులైతే ఏమి, మరి అనేక సత్రాలు మరి ఈరోజు నిర్మించిన వ్యక్తి మరి ఆ మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు.